గత కొన్ని రోజులుగా విరాట్ కోహ్లీకి రోహిత్ శర్మకి మధ్య గొడవలు ఉన్నాయని అందరూ అంటున్నారు. అయితే ఆ తర్వాత ఎన్నో సందర్భాలలో వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేదని నిరూపించినప్పటికీ కూడా ఇంకా ఏదైనా ఒక చిన్నపాటి ఇష్యూ జరిగితే వెంటనే అటు ఫ్యాన్స్ ఇటు ఫ్యాన్స్ వచ్చేస్తారు. అయితే గత కొన్ని రోజులుగా అంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ ప్రారంభం నుంచి కూడా విరాట్ కోహ్లీ దారుణంగా విఫలమవుతున్నాడు. ఇక నిన్నటికి నిన్న తొమ్మిది బంతుల్లో తొమ్మిది పరుగులు చేసి వెనుదిరిగాడు. ఒక భారీ సిక్సర్ తో దూకుడుగా కనపరిచిన కోహ్లీ అదే జోరులో భారీ షాట్ ఆడిపోయి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. రీస్ టోప్లే వేసిన మూడో ఓవర్లో రెండో బంతిని భారీ సిక్సర్ గా తరలించిన కోహ్లీ నాలుగో బంతికి చెత్త షాట్ ఆడి అవుట్ అయిపోయాడు. ఆ సమయంలో అక్కడ కొంతమంది విరాట్ కోహ్లీని ఎద్దేవా చేయటం మొదలుపెట్టారు. ముఖ్యంగా కొంతమంది కోహ్లీ అంటే నచ్చిన వాళ్ళు, లేకపోతే ఏదో ఒక రకంగా ట్రోల్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఏమో తెలియదు, కానీ వాళ్ళందరూ కూడా కోహ్లీని దారుణంగా ట్రోల్ చేస్తున్న సమయంలో రోహిత్ శర్మ వాళ్ళకి చాలా సీరియస్ గా చూశాడు. మాట్లాడకూడదు అంటూ సైగ చేశాడు. అయితే ఇక రో కోహ్లీ ఒక చెత్త షాట్ ఆడాడు. అంటే అలా ఆడకూడని విధంగా ఆడి తను అవుట్ అయిపోయాడు. ఆ క్రమంలో తను మామూలుగా చప్పట్లు కొట్టి, అంటే you have played well, నువ్వు బాగానే ఆడావు, కీప్ it up అన్నట్టుగా ఒక చప్పట్లు కొట్టి అరుస్తున్న వాళ్ళకేసి కోపంగా చూసి తను ఒక స్పోర్టివ్ స్పిరిట్ ని పెంచుకున్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.